ఇది
పడిపోయింది, మిస్ అయిపోయింది. మనకి మూడోసారి అదృష్టం బాగా ఫలించింది. పెద్ద చేప.
నేను మీ చేప వీరుణ్ణి.
బాబా అదృష్టం మీరు లైక్ చేయడం వల్ల మన
మూడు నాలుగు ఐదు ఆరు చేపలు కోయింగ్లు పడ్డాయి. చిన్న పెద్ద కలిపి ఆరు చేపలు.
అంటే ఇప్పుడు ఇందులో స్విమ్మింగ్ చేసుకుంటా చేపల వేట అయితే ముగిసింది. స్విమ్మింగ్ చేసుకుంటా ఆ బోట్ని టచ్ చేసి ఆ బోట్ ఎక్కి ఆ బోట్ నుంచి పల్టీ కొట్టి మళ్ళీ ఇక్కడికి వస్తాం.
చూడండి మా అబ్బాయి అయితే ఇప్పుడు చేపను అయితే చేస్తున్నాడు. చేయి చేయి ఫాస్ట్ ఫాస్ట్ చేయి డాడీ. తెచ్చుకున్న కారం మసాలా అన్నీ కూడా శుభ్రంగా చేసి పెట్టేస్తున్నమాట.
మొత్తానికి అన్న అయితే కంప్లీట్ చేశాడండి. చేప లాస్ట్ లుక్ అయితే ఇలాగ వచ్చింది. పట్టాడు, సాధించాడు, సాధించాడు. పడ్డ పెద్దదే పడ్డదా మనకి. రెండు పడ్డాయి, రెండో మూడో పడ్డాయి.
చూడండి రెండు చేపలు పడ్డాయి. ఓహో ఈరోజు ఏట మామూలుగా లేదు.
బాగుంది వేట అయితే అదిరిపోయింది.
చూడండి రెండు చేపలు పడ్డాయి.
మూడు మూడు మొత్తం మూడు పడ్డాయి.
మూడా?
ఆ మిడిల్లో ఒకటి ఉంది.
అవునా?
అది
ఇదిగో కోయింగ్ సంబంధించింది చూడండి. నేను మీ కాకినాడ అబ్బాయి సూర్యాని. ఇప్పుడైతే నేను వర్షాలైన కూడా వచ్చానమాట. యాక్చువల్ ఏంటంటే చేపలు అయితే చాలా ఎక్కువ పడుతున్నాయి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమేమి చేపలు పడ్డాయి ఏంటన్నది మన అదృష్టం పరీక్షించుకుందాం. ఇది వచ్చానంటే సముద్రానికి ఆనుకుని అయితే ఉంటుంది. ఇది పెద్ద కాలమాట. ఇదంతా ఉప్పు వాటరే. ఇప్పుడు చూద్దాం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మన బుజ్జి బ్రో కూడా మనతోనే ఉన్నాడు అనమాట. ట్రావెల్ బుజ్జి కూడా మనతోనే ఉన్నాడు. తను కూడా మీకు చూపిస్తాను. ఇంకేమేమి చేపలు పడ్డాయి ఏంటంటే మొత్తం మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇసురు వాళ్ళు కూడా నాకు ఏం రాదు. ఒక వన్ మంత్లో మాత్రం నేర్చుకున్నాను వాళ్ళు. నేను చాలా అంటే చాలా బలం కాలే వాళ్ళు అంటే వాళ్ళు అయితే చేశాను, పర్లేదు బాగానే వచ్చింది. చూద్దాం ఏమేమి చేపలు పడుతుంది ఏంటన్నది. ఎలా వేసింది వల్ల స్లోగా లాగాలి. చూడండి ఫీల్డ్ అయితే మాత్రం చేపలన్నీ వెళ్ళిపోతాయన్నమాట. స్లోగా లాగాలి. ఇది లాగాలంటే చాలా టైం పడుతుంది. స్లోగా అంటే స్లోగా లాగాలి. చూడండి స్లోగా లాగుతున్నాను నేను. చేపల కన్నా ఎక్కువ గత్తర పడుతుంది. చెత్త మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అది స్కిప్ చేయమో స్కిప్ చేసేద్దాం, ప్రాబ్లం లేదు. అయితే ఇందాక చూడేసాం, ఏం చేపలు పడలేదు. ఇప్పుడైతే ఇక్కడైతే వల వేస్తున్నాను. ఇక్కడ ఏమైనా పడుతుంది చూద్దాం, మన అదృష్టం చెక్ చేసుకుందాం. చాలా ఓడి ఉంది. ఇవి ఏమైనా పడ్డాయంటే
పడ్డది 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 పడ్డది.
పడ్డది ఫ్రెండ్స్ చూడండి, ఒక చేప పడ్డది. చూడండి ఇదిగో ఒక చేప పడ్డది అనమాట. ఇది వచ్చి కట్ చేప పిలుస్తాం మేమైతే. చాలా బాగుంటుంది ఇదైతే. ఇలా పడినప్పుడు తీసుకుంటే బాగానే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్, చూడండి ఇది
అప్పుడు ఇది మిస్ అయిపోయింది. దాని అదృష్టం బాగుంది, మన అదృష్టం కాదు.
చేప అన్ని చేప అయితే నీటి ఆడిపోయింది. మీకు చూపిద్దాం అనుకున్నా, బట్ ఏంటంటే చేప అయితే నీటి ఆడిపోయింది. ఏం చేస్తాం మరి, తప్పదు కదా. ఓకేలే, వదిలేసి వదిలేసి. ఫ్రెండ్స్ నేను తెలుసు కదా మన ట్రావెల్ అయితే బుజ్జి ఇప్పుడు దాకా వితౌట్ మండితో అయితే మొత్తం మన ఇండియా చాలా మొత్తం తిరిగేసాడు మన మనోడైతే. ఇంకా సైకిల్ మీద కూడా అఖండ యాత్ర కూడా చేశాడు మనోడు. ఇప్పుడైతే మన కాకినాడ అయితే వచ్చి ఉన్నాడు. దీనికోసమే ఎలాగైనా చేపలు పడాలని అయితే ఇప్పుడు మేము చేపల వాళ్ళ పట్టణం అయితే వచ్చామట. అదే ఇస్త్రీ వాళ్ళ కదా వచ్చాము. ఏమేమి చేపలు పడ్డాయి అని మొత్తం అన్ని మీకు మన బుజ్జి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉందండి. ఎప్పుడు మనం దూరం నుంచే చూస్తాం ఇలా ఇసురు వల, కానీ ఫస్ట్ టైం అన్నతో వచ్చాను. ఆల్రెడీ చూసా ఉంటారు ముందు ఒక రెండు క్లిప్లు, ఒక చేప పడింది, అన్న చేతిలో జారిపోయింది, ఇప్పుడు ఒక చిన్న చేప పడింది. అలానే చాలా అంటే చాలా బాగుంది ఈ లొకేషన్. సముద్రం వారేనండి. చాలా కష్టపడుతున్నాడు అన్న ఈ చేపలు పట్టడానికి. చూద్దాం, మా అదృష్టం పరీక్షిద్దాం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ చేపల్ని వండుకొని తిని కూడా మీకు చూపిస్తాం. వీడియోని పూర్తిగా చూడడానికి స్కిప్ చేయకంటానే.
ఫ్రెండ్స్ మళ్ళీ అయితే వాళ్ళ ఇస్తున్నాను. ఆల్రెడీ పండి చేప అయితే ఆడిపోయింది కదా, మళ్ళీ వాళ్ళ ఇస్తున్నాను. చాలా అంటే చాలా బలం కావాలి వలసాలంటే.
సూర్యానికి అయితే తెలుస్తుందంటండి, అంటే వలం లాక్కెళ్తుందంట. మరి పెద్ద చేప పడి ఉంటుంది. మీరు లైక్ చేసి ఉంటారు, అందుకే ఇప్పుడు పెద్ద చేప పడి ఉంటుంది సూర్యకి. బాబా అదృష్టం, మీరు లైక్ చేయడం వల్ల మనకు పడింది ఇంత పెద్ద చేప.
ఆహా, దీని అయితే కోయగా పిలుస్తారు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఎగురు అనుకుంటుంటే మరి మా వాళ్ళకి ఉండదు. ఇది వల సింపేద్దమాట.
మళ్ళీ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకొక పెద్ద చేప అయితే మనకు పడుతుంది.
నిజం అది. మీరు సపోర్ట్ చేస్తూనే ఉండండి, తీస్తూనే ఉంటాను నేను.
చూపి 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 ఒకసారి. మనకి మూడోసారి అదృష్టం బాగా ఫలించింది, పెద్ద చేప.
నేను మీ చేప వీరుణ్ణి.
సూర్యన్న అయితే ఇప్పుడు మళ్ళా మూడోసారి పరీక్షిస్తున్నాడు తన అదృష్టం, నా అదృష్టం కూడానే. ఈసారి పడచ్చేమో పెద్ద పెద్ద వీడియోలు పడితే. మరి లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే పెద్ద వీడియో అయితే పడిపోతుంది మనకి. అన్న చాలా బాగా అంటే చాలా బాగా చేస్తున్నాడు. నెల రోజుల్లోనే నేర్చుకున్నాడు అంటే అండి ఇలా ఇసరడం. దీనికి కూడా ట్రైనింగ్ కావాలా?
పడ్డదబ్బా చేప పడ్డది ఫ్రెండ్స్, మళ్ళీ చేప పడ్డది.
పడదా మళ్ళా?
ఇదిగోండి ఒక చేప, ఒక ఈతే పడ్డది, చుక్కు చుక్కలు ఉంటుంది. దీన్ని రకరకాల పిలవచ్చమాట. ఈజి తిప్ప, చుక్కలు తిప్ప, ఎలా చెప్పాలి తెలుస్తుంది చూపిస్తాను. అంటే చేప అంటే డిఫరెంట్ కొంచెం చేప చూపిస్తాను. అంటే మా ప్రాంతాల్లో ఎలా పిలుస్తాం, మరి కొన్ని ప్రాంతాలు ఏం పిలుస్తారు నాకైతే అడగలేదు. చూడండి, ఈ తిప్ప, ఈత కొడుతుంది అనేసి బాగా దీన్ని ఈత పెట్టారేమో నాకు తెలియదు, కానీ ఇది ఈత తిప్ప. ఇది పులుసుగా చాలా బాగుంటుంది. బట్ నేను దీన్ని వదిలేస్తున్నాను. ఆ పక్కన ఉండే బ్రో వస్తున్నాను చూడండి. ఇక ఎగిరిపోయింది. ఆ చేపలు ఏంటంటే పెద్దవి తీసుకుంటాం, చిన్న అయితే వదిలేస్తామట. ఈ కట్ చేపలు కూడా అంతే, పెద్ద అయితే తీసుకుంటాం, చిన్న అయితే వదిలేస్తాను నేను. చాలామంది అయితే చిన్న చేపలు కూడా తినేస్తారు, నేనైతే అలా కాదు, ఓన్లీ పెద్ద మాత్రం తీసుకుంటా. చిన్న సైజు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఏంటంటే నేను సముద్రంలో పాడేస్తాను. ఇందాక ఇలా అడుకున్నా పడిపోయింది కదా, చూడండి ఇదిగో. ఇదైతే కట్, ఇది పన్నా కడిసిమాట. అంటే ఇందులో మూడు నాలుగు జాతులు ఉంటాయి. ఇది పన్నా కడిసిది. ఇందాక పడిందేమో కట్ చేప, ఇది కూడా చాలా బాగుంటుంది. కానీ ఇది కొవ్వాలి, చేప కొవ్వుతేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇందాక మనకి పెద్ద చేప పడ్డది కదా. యాక్చువల్ ఏంటంటే ఈ సముద్రం మనకి ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుంది, కానీ మనమే ప్రయత్నం చేస్తుండాలి. ఇంకా మీరు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా?
వచ్చేసి వచ్చేసింది వచ్చేసి వచ్చేసింది అన్నది బయటికి.
నేనైతే పర్లేదు పర్లేదు, నేనైతే వాళ్ళని మళ్ళీ వేస్తున్నాను, చూద్దాం మళ్ళీ మన అదృష్టం పరిశీలిస్తుందో.
లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఇంకొక పెద్ద చేప మళ్ళా పడుతుంది మనకి.
బాగా పడ్డది మళ్ళీ, చాలా బాగా పడ్డది ఫ్రెండ్స్. మనకైతే మళ్ళీ చేప పడ్డది. ఇది కూడా కోయింగ్ సంబంధించింది చూడండి, కానీ పెద్దది కాదులే, ఒక పర్లేదు చేప.
అమ్మో పెద్దదే.
చూడండి మరి మనకి మళ్ళీ పడ్డది. సో నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉందన్నమాట. అత్తమాలైతే చేపలు పడవు.
ఇందాక చెల్లిలాగా అయితే ఉంది ఇది, ఇందాకటిది అక్క ఇది చెల్లి అన్నట్టు.
ఏంటి బ్రో నువ్వు చేపలు కూడా అమ్మతో పోలుస్తున్నావు. ఇంకేంటంటే ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ కూడా దగ్గర రావాలి, దగ్గరకు వస్తేనే చేపలు ఉంటాయి. చేపలు పక్కన పడితే దత్తర మనకు చాలా ఎక్కువ పడుతుంది. చూడండి అంతా ప్లాస్టిక్ చాలా ఎక్కువ పడుతుంది.
చాలా ఆపేసారు.
చూడండి అదైతే ఎంత పెద్ద కొంచెం చూసారా, ఇది ఎంత చిన్న కొంచెం చూసారా. కానీ రెండు కూడా ఒకటే జాతి మాట. అంటే ఇవి కోయింగ్ జాతి మాట. ఇది మేము కోయింగ్ అని పిలుస్తాం.
ఏం పేరు అన్నది వీటి పేర్లు? కోయంగు.
కోయింగ్ సముద్రం, సముద్రం అంతా ఉప్పు వాటర్, అంతా సాల్ట్ వాటర్ అంతా కూడా.
సముద్రంలోదా ఇది?
ఫ్రెండ్స్ మళ్ళీ అయితే వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. చూడండి ఇందులో పెద్ద బోర్డు వెళ్తుంది. అలా బోర్డు వెళ్ళినప్పుడు అయితే ఏంటంటే చేపలు బదిరయ్యి ఇలా వస్తుంటాయి. చూద్దాం మరి, అంటే బాగా చేస్తాను చూద్దాం. అరే బాబు ఏంటి బోర్డు ఎక్కువ ఎప్పుడు వెళ్తున్నాం? ఎక్కడికి వచ్చి అడగలడా? వాళ్ళ కూడా తిరుపతి చూసావా?
వాటర్కే, వాటర్ ఫ్లోటింగ్కి
రోడ్డు ఎక్కువ తిరుపతి. కానీ చేపలు ఉన్నా కష్టమే, చేపలు ఉన్నా కష్టమే. ఏ ఏ కష్టం చిన్న పడ్డా,
పడ్డది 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 చిన్నది పడ్డదండి. అయ్యో రెండు మూడు పడ్డాయి
ఓహా రెండు పడ్డాయి. కానీ
చిన్నవే.
ఇదైతే కట్ చేప మాట, చిన్నది కట్ చేప, కట్ కట్ చేప కట్ చేప మాట.
ఏం పేరు దాని పేరు? కట్ట చేప.
ఇది ఒక చిన్నగా ఉంది, టేస్ట్ చాలా బాగుంటుంది, పులుసుగా చాలా బాగుంటుంది.
టేస్ట్ టేస్ట్
మా తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు పులుసు పెట్టారంటే మరి గుమగుమలు ఆడాల్సిందే మరి.
అమృతం, అమృతం అది.
కానీ ఏంటంటే యాక్చువల్లీ ఏంటంటే చిన్న చేప కదా వదిలేస్తున్నాను నేను అయితే దీన్ని. ఇందాక ఆల్రెడీ ఇందులో చేప వదిలేసి ఇది చేప వదిలేస్తున్నాను. వెళ్ళిపోయింది అది, సాల్పడికి వెళ్ళిపోయింది. తర్వాత ఇంకొక చేప పడ్డది. ఇది వచ్చి పారమాట. పారలో చాలా రకాల పారలు ఉన్నాయి, ఇది ఒక రకమైన పారమాట. ఇది దీన్ని కూడా నేను పాడేస్తున్నాను.
ప్లేస్ని కొద్దిసేపు అయితే మనం రెస్ట్ అయితే ఇద్దామండి. ఇక్కడ చూసుకుంటే అక్కడ ఫ్లోటింగ్ తక్కువ ఉంది, ఒకసారి అక్కడ పరీక్షిద్దాం మన అదృష్టం. ఆ అన్న అయితే వాళ్ళు క్లీన్ చేస్తున్నాడు. మనకు పడ్డ చేపలు వచ్చేసి ఇవ్వండి. ఇవి పెద్దది ఒకటి, కింద చిన్న ఒక నాలుగు ఉన్నాయి. పర్లేదు, వేట మంచిగా జరిగింది అనుకోవచ్చు ఈరోజు. ఏమన్నా ఎలాగుంది వేట?
ఏట సూపరు.
ఈ చేపలు అమ్మడాలు గట్రా ఏమి ఉండదండి. ఈ చేపలు మనమే పట్టాం, మనమే ఆనందంగా వీటిని కాల్చుకొని కానీ ఏదైనా ఫ్రై చేసుకొని కానీ దీని టేస్ట్ మనం చూసి మీకు కూడా చూపిస్తాం. మరి ఇప్పుడు వరకు వీడియో చూసారంటే చాలా వరకు నచ్చినట్టే. మరి లైక్ ఎవరైనా చేయకపోతే లైక్ చేయండి, అలా కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఇంకా చాలా ఉంది, పూర్తిగా చూడండి.
అయితే మార్చాము, ఇక్కడ కూడా వేసి చూద్దాం, మన దృష్టిని పరిశీలించుకుందాం. వల అయితే విసురుతున్నాను నేను, చూద్దాం మరి. వల అయితే చాలా స్లోగా లాగుతున్నాను నేనైతే, ఎందుకంటే స్పీడ్ లాగితే చాలా కష్టం. ఇంకో విషయం చూడండి, అక్కడ చేప తేలం చూడండి అక్కడ, అవి కూడా నేను ఎక్కువగా తిన్నాను,
ఏంటన్నా దాని పేరు?
జల్లని పిలుస్తాం.
అలా చిన్న చేపలు అయితే పడ్డాయండి ఈ ట్రిప్లో మనకి.
ఈ చేపలు తిని పాడేస్తానులే, ఇది ఎక్కువ తీసుకో. చూడండి, వల్ల అయితే గుచ్చిపోయింది సార్ చేప. కానీ అంటే ఈ చేపను అయితే నేనైతే విసిరేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇవి చేపలు చాలా చిన్నగా ఉన్నాయి కదా, మళ్ళీ మనకే పడతాయి కదా, ఎవరికో పడతాయి, మా మత్స్యకారులకు ఎవరికో పడతాయి కదా, అందుకని పాడేస్తున్నాను. అప్పుడు చాలా బాగా పడతాయి. వాటికి ఒక అదే ఒక వేసిన ప్రతిసారి వేసిన ప్రతిసారి పెద్ద బొక్కడు ఇస్తారు, ఏది తెలదని పెద్ద బొక్కడు ఇస్తాను.
పడ్డదా? పడిపోయింది.
పట్టదంటే మరి పోయిందంటే బొక్క ఉంటే మాత్రం పోయినట్టే. ఫ్రెండ్ చేప అయితే చాలా గట్టిగా పడుతుంది, నేనే కంగారు అయిపోయాను. మరి చేప ఉందా లేదా అన్నది ఏంటంటే మనకు తెలియదు, చూడాలి మరి. కానీ చాలా పెద్ద బొక్క ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే అది గట్టిగా పడుతుందంటే ఎక్కడో చాలా పెద్ద హోల్ ఉంటుంది.
పెద్దనా?
ఏం పడదు తెలదు, కానీ చేప అయితే పడింది కానీ తెలుస్తుంది. ఓ
అన్నీ వచ్చాడు అన్నీ వచ్చాడు అన్నీ వచ్చాడు. చాలా పెద్దది పడ్డదండి. ఏంటన్నది?
ఇది మాలతీపం పిలుస్తాం, కొంతమంది కేశవని పిలుస్తారు. కానీ ఏంటంటే ఇది కనుక గుచ్చుకుందంటే మాత్రం మనకు చావు దెబ్బలా ఉంటుంది అనమాట.
గొరస గొరస టైప్ ఉంది ఇదే.
ఆహా, సుఖసుఖంగా బాగానే ఉంటుంది. దీని ముళ్ళు అయితే చాలా భయంకరంగా ఉంటుంది, చూపిస్తుంది చూడండి ఇప్పుడు. ఈ చేప పడ్డదంటే మనం చాలా జాగ్రత్తగా ఉంటాం, ఎందుకంటే ఇది గుచ్చుకుందంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఏదో మనకి సూదులతో గుచ్చుకుని ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంటుంది అనమాట. చూడండి అటుగానే ముళ్ళు అండి, అది చూసారా దాని ముళ్ళు చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఇది ఇది ఫ్రైకి అయితే చాలా బాగుంటుంది, ఫ్రైకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రైకి బాగుంటుంది, ఇంకా ఎగురు కూడా చాలా బాగుంటుంది, చాలా మంచి చేప అది. కానీ అంటే మా ప్రాంతం చాలా తక్కువగా తింటారు, చాలా బాగా చాలా ఓపిక కావాలి. మోకాలు చెప్పులు ఇంకా చేతులు కూడా అరిగిపోతాయన్నమాట. ఇలా ఇస్త్రీ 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 ప్రతిసారి అది ఇసరాలి.
మళ్ళా పడ్డదండి చేప అయితే మనకి.
ఇది వచ్చి ఇది కూడా కోయింగ్ చేపలో ఒక చేప మాట ఇది. అంటే ఇవి కూడా చాలా పెద్దగా అవుతాయి. కట్ చేపలు అనేవి చిన్నగా ఉంటాయి, కోయింగ్ చేపలు అనేవి చాలా పెద్దగా అవుతాయి అన్నమాట. అయితే ఇది కూడా పిల్లమాట. ఇలాగా మరి దీన్ని
నీ ఇష్టం అన్న.
పెద్దదే కొంచెం, అంటే ఎందుకు ఇది చాలా పెద్ద అవుతుంది.
వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశం.
పడదా పడదా
పడ్డ చేప అండి. మరి ఇది చాలా పెద్దగానే ఉంది, దీన్ని ఎందుకు వదులుతాం, దీన్ని కాని కానిచ్చేద్దాం. మన చేతిలో జారిపోతున్నాయి ఈ చేపలు. అలాగే ఫస్ట్ చేప జారిపోయింది. చాలా అంటే చాలా చేపలు ఉన్నాయి, మనకి ఇబ్బంది లేదు. వేట మంచిది జరిగింది ఈరోజు. అంతా నా అదృష్టం. అసలు ఏం పడవమో అనుకున్నాడు, ఎందుకంటే మధ్యాహ్నం వచ్చామండి. మార్నింగ్ టైంలో అయితే ఎక్కువ పడతాయి, మధ్యాహ్నం టైంలో ఎక్కువ పడవన్నాడు. కానీ చాలా బాగా పడ్డాయి మనకి. ఒక పది చేపల దాకా పడ్డాయి పెద్దవి. చిన్నవి అంటారా ఒక ఇరవై చేపల దాకా పడ్డాయి, కానీ వదిలేసాడు అన్న. అవి పెద్దవి వేరే వాళ్ళకి పడతాయని. ఇప్పుడు ఇంకొక చిన్న చేప ఉంది,
మరి ఇందులో ఉంటలేదు చూద్దాం. ఓడి ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల అయితే వాళ్ళ తల వెళ్ళిపోతుంది, దానివల్ల అనుకుంటా చేప కూడా ఇందులో ఉండలేదు. మరి చూద్దాం. నాకైతే వాళ్ళకైతే చేపలు పన్నెండు అనిపించింది. చూడండి ఫ్లోటింగ్ ఎంత ఎక్కువ చూసారా వాళ్ళకి వెళ్ళిపోతుందో. ఇలా ఉంటే చేప కూడా పడడం కష్టమే. చేప ఇదబ్బా.
చిన్నది పడ్డది. అయ్యో అక్కడ పడ్డది చిన్నది.
ఓకే,
ఇందాక సైజే. ఇదేం చేప?
ఇది కట్ చేప అన్నమాట. ఇవి బాగా పెద్ద సైజ్ అయితే ఉండవు, ఒక మాదిరి సైజ్ అయితే అయితే ఒక మాదిరి సైజ్ అయితే చూడండి ఎంత ఉందో.
మిస్ అవ్వలేదు ఇది అయితేనే.
మిస్ అవ్వలేదు, ఇది పడుకోను అంటే మీకు చూపిద్దాం అనేసి ఇలా అనుకుంటున్నామట. ఎట్లంటే మామూలుగా వేసేస్తాం, మీకు చూపిద్దాం అనేసి. దీనికి బతుకు యోగం లేదు కాబట్టి చనిపోయింది అది. ఇంకో చేప ఉంది ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి ఇందులో ఇంకో చేప కూడా ఉంది.
పెద్ద
ఓహో పర్లేదు బాగానే ఉంది. ఇదిగో చూడండి ఇంకో ఇంకో చేప కూడా ఉంది. అంటే నేను చూసుకోలేదు. ఇదిగో కదా
కూర కూరకి మంచిగా పులుసుకి అయితే చాలా బాగుంటాయండి ఈ చిన్న చేపలు.
ఫ్రై కూడా చాలా బాగుంటుంది. అండేసి బ్రో
జారిపోతున్నాయి. మనకి ఎన్ని చేపలు పడ్డాయండి ఈరోజు. ఇందులో పెద్దది రెండు మూడు ఉన్నాయి. పెద్ద చేప అయితే పడ్డదండి, పెద్దదే పడ్డాయి. మొత్తం రెండు మూడో పడ్డాయి కదా పెద్దవి
కచ్చాలు పడ్డాయి, ఇంకా ఈ తిప్పులు పడ్డాయి.
ఈ తిప్పలు. ఇవి మాత్రం మనల్ని వదిలితే లేదు.
ఇవి
దగ్గర దగ్గర చాలా చేపలు పడ్డాయి ఈ తిప్పలు అనేవి.
ఇందులో కూడా పడ్డాయి, ఇందులో కూడా ఒక టూ రెండు పడ్డాయి. చూడండి సరే, ఇదైతే కట్ చేపలే, ఎక్కువ కట్ చేపలే పడతాయి ఇక్కడ. కట్ చేపలు ఇంకా మిగతా చిన్న చిన్న పడుతుంటాయి. ఇదైతే పడేస్తున్నాం చిన్నది. ఇంకా ఈ తిప్ప కూడా పడ్డా చూపిస్తున్నాయి కూడా మీకు నేను. ఇదిగో ఇది పట్టుకున్నప్పుడు చాలా జాగ్రత్త పట్టుకోవాలి, అలవాటు లేని పట్టుకుంటే మాత్రం అంతే.
ఇవే
ఇంకా దీని ముళ్ళు చూడండి సాపుకున్నాయో.
ఇదే ఇందాక పెద్ద పడ్డది మనకి.
ఇది చూసారా, ఇది కాదు ఇది కాదు వేరు, ఇది వేరు. చూసారా, ఇది ముళ్ళు గుచ్చుకొని గుచ్చుకుందంటే ఒక గంట సేపు మాత్రం సరిపోస్తుంది. దానికి పడేసాను నేను. ఇంకా ఇటువంటి ఇవంతా ఏంటంటే చేపలకి అదే కోళ్ళకి మేత కింద యూజ్ చేస్తారన్నమాట. ఇవైతే మనం తక్కువ పడతాయి కానీ బోట్లకి అయితే చాలా ఎక్కువ పడతాయి, బోట్లకి చాలా ఎక్కువ పడతాయి. ఇవైతే చేపల మేతకి ఇంకా వేరే వేరే ఉపయోగిస్తారు. నేను ఇది కూడా పడేస్తున్నాను, ఏదైనా ప్రాణమే కదా.
ఎవరు అని కామెంట్ చేస్తారు బ్రో ఒకసారి నాకు, ఎలా అంటే మీరేంటి బ్రో చంపుకొని తినేస్తున్నారు అని అనేసి ఏదో అన్నారు బ్రో నన్ను.
మరి ఆడదండి ఇది పెద్దది ఇది.
తేనేగలు తేనేగలు తేనేగలను చంపేస్తున్నారండి బ్రో అన్నారు. మరి సముద్ర పని చేపలను చంపి తినేస్తున్నారు, మళ్ళీనేమో కోళ్ళు మేకలు తినేస్తున్నారు, ఆకుకూరలు తినేస్తున్నారు. ఆకుకూర కూడా ప్రాణం ఉంటుంది, చెట్టు కూడా ప్రాణం ఉంటుంది కదా, చెట్టు కూడా ప్రాణం ఉంటుంది. ఇవన్నీ తినేస్తున్నారు అంటే వాళ్ళ దృష్టిలో తప్పు అవ్వచ్చు బ్రో, కానీ ఏంటంటే ధర్మం ప్రకారం, అంటే ఏ ధర్మం ప్రకారం చూసినా సరే తప్పు అయితే కాదు.
మీది వృత్తి ఇది.
ఇంకా ఇది మళ్ళీ పడేస్తున్నాను. అంటే నీతులు చెప్పేవాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయారు బ్రో.
అదే అదే
నీతులు చెప్పేవాళ్ళు ఎక్కువ అయిపోయారు, నీతులు పాటించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. చెప్పమంటే ఒక మాలతే పడ్డదన్నమాట. దీన్ని కీసిపెట్ట పిలుస్తారు కొంతమంది అయితే, కీసిపెట్ట కొన్ని ప్రాంతాలు అయితే, మా ప్రాంతాలు అయితే దీన్ని మాత్రం పిలుస్తారు. ఇవ్వండి ఇదిగో. దాంతోపాటు కడచలకు పడ్డాయన్నమాట కొన్ని కొన్ని, అవి కూడా కొంచెం చిన్నగా ఉన్నాయి, పర్లేదు. ఇవి పర్లేదు, మరీ ఇంత చిన్న సైజ్ అంటే పర్లేదు, కానీ మరీ చిన్న సైజ్ వేసుకోకూడదు. ఇవి కొంచెం సైజ్ పెద్దగా ఉన్నాయి, ఈ టైప్ అయితే పర్లేదు. చూపిస్తాను కానీ మీకు. అయ్యో బాయ్,
ఇదే కొడితే దెబ్బ అయిపోతామా?
ఇది తగిలిందంటే అంతే. ఇంకా దీని ముళ్ళు చూసి ఉన్నారు, భయంకరమైన. నాకు చాలా గుచ్చుకుపోయింది, అంటే దెబ్బ తగిలిందని మానలేం కదా. ఇదైతే కొంచెం చిన్నగా ఉంది చూడండి, ఇదైతే కొంచెం చిన్నగా ఉంది, పాడేస్తున్నాను.
ఇది పెద్దది మళ్ళీ.
మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారు నా వీడియోలో ఎన్ని చేపలు పాడేస్తాను అన్నది. ఎవరైనా సరే సరదా కోసం అయితే ఒకటి పాడేస్తారు, రెండు పాడేస్తారు, కానీ ఇన్ని పాడరు కదా ఎవరిని, అంతే కదా. అదే వీడియో కోసం లైక్ల కోసం అయితే కొంచెం పాడేస్తారు, కానీ ఇన్ని పాడరు ఎవరిని. నేనైతే చాలా పాడేశాను, మీకు ఇంకా వీడియోలో కూడా చూపించలేదు నేను పాడేసినట్టు, ఎందుకంటే అన్ని చూపిస్తే మీరు కూడా వీడియో స్కిప్ చేస్తారు అనేసి కొన్ని చూపిస్తున్నాను నేను మీకైతే. ఇది కూడా పాడేద్దాంలే చూడండి. అయితే కొన్ని ప్రాంతాలు అయితే మొత్తం ఏమంటారు వండుకుని తినేస్తారు, నేనైతే అలా కాదు, నేనైతే అట్లయితే పాడేస్తాను.
చలో అయ్యో అని వెళ్ళిపోతున్నాయి కానీ
ఏడువే పాపం, ఏడో పాపం ఇంకా వెళ్ళిపోతున్నాయి.
అన్నా నాకు అక్కడ
అలా చిరిగిపోతే వల్ల
జరిగిన వేట ఇక ఎన్ని పడ్డాయండి మనకి. ఏ క్లిప్ నచ్చితే క్లిప్ పెట్టుకుంది కానీ.
చేప పడిపోతాం ఇంక తీసేద్దాం. చేప పడిపోతే వీడియో చేసేవాడు. ఎంత ఎలా ఉందనుకో బ్రో, చేపలు పడే అవకాశం ఉంటుంది బ్రో.
అవునవును, ఒకటో రెండో ఈజీగా పడుతున్నాయి.
ఫ్లోటింగ్ ఎక్కువ, ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నా కష్టమే. పడ్డాయి రెండు పడ్డాయి, మూడు పడ్డాయి, నాలుగు పడిపోయిందా?
పడ్డాయి పడ్డాయి పడ్డాయి, రెండు పడ్డాయి, మూడు నాలుగు ఆడ ఒకటి పడిపోయింది. పడిపోయింది చూడు, పడిపోయింది.
ఇంకా ఉందా?
పడ్డాయండి ఇప్పుడు కూడా పడ్డాయి. మనం వేసిన ప్రతిసారి రెండో మూడు ఈజీగా పడుతున్నాయి చేపలు అయితేనే.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను చేపలు పడవని వచ్చా, ఏదో ఒక రెండు మూడు నాలుగు చేపలు పడితే చాలు, ఎలాగైనా సరే మన గ్రోత్ తినిపిద్దాం అని ఉద్దేశం వచ్చాను. కానీ ఎన్ని చేపలు అయితే పడతాయని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నేను. వేయాలి కానీ పడతానే ఉన్నాయి మన ఓపిక. దాంట్లో చిన్నవి కూడా ఉన్నాయిలే, చిన్నవి వదిలేస్తానులే, అది కామన్లే. ఈ మాత్రం సైజ్ అయితే వేసుకుంటాను అన్నమాట నేను.
అంతేనా? రెండు ఒకటే పడ్డదా?
మొత్తం నాలుగు పడ్డ ఒకటి కింద పడిపోయింది అక్కడ.
అది పెద్ద చిన్న
చిన్నదే టైర్ కడ పడిపోయింది.
ఫ్రెండ్స్ నేనైతే లాగుతున్నాను, చూద్దాం మనం పరిశీలించుకుందాం వాళ్ళని ఏమైనా చేపలు ఉంటాయేమో. వల లాగినప్పుడు అంటే రెండు వలలు కలాలన్నమాట. అప్పుడే మనకి ఒకవేళ చేపలు ఉంటే ఉంటాయి, లేకపోతే వెళ్ళిపోతాయి అన్నమాట చేపలు. చూడండి, అబ్బా
మళ్ళీ పడ్డాయి మనకి, ఒకటే పడ్డది అనుకుంటా.
ఒకటే రెండు పడ్డాయి బ్రో, కానీ చిన్నవి
చిన్న పడ్డాయండి, మళ్ళీ పడ్డాయి, మళ్ళీ రెండో మూడో పడ్డాయి చిన్నవి.
చిన్నవి చిన్నవి పడ్డాయి. ఇక్కడ మాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే మేము ఇక్కడ వల వేస్తుంటాము, ఆ టైం బోట్లు వెళ్తుంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే వల వేస్తున్నాను చూడండి, పక్కనే బోట్లు వెళ్తున్నాయి, చాలా ఎక్సైట్గా ఉంది. మళ్ళీ పక్కనేమో ఇలాగా
అలానే చేపలు ఆ బోట్ల కింద ఏమైనా ఉంటే ఇటు సైడ్కి వచ్చేస్తాయండి, మన వల్లలోకి అయితే దూరేస్తాయి.
చిన్న చేపలు అయితే అసలు ఖాళీ లేవు, చాలా చేపలు పడుతున్నాయి. పెద్ద చేపలు అయితేనే చెప్పలేమాట, అది వాళ్ళ అదృష్టమే ఉంటుంది. అబ్బా
ఒక్కడు పడలేదు, ఒకటి పడ్డాను.
ఏ బాబు వద్దు, పాడేస్తాను. చిన్న చిన్న మూడు భాగాలుగా చేసుకోవాలి, ఒకటేమో ఈ భుజం మీద వేసుకోవాలి.
ఏ
ఇలా వేసుకున్నప్పుడే చెయ్యి అనేది ఎక్కువ లాగుతుంటుంది. తర్వాత ఏంటంటే ఇంకొక భాగం ఏమో మన చేతిలో ఇలా పెట్టుకోవాలన్నమాట. చూడండి, అప్పుడే వల అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా కానీ పెట్టుకోకుండా మామూలుగా వేస్తే వాళ్ళు సరిగ్గా రాదు. చూడండి, నేను మూడు భాగాలు వేసుకున్నా. ఇదో చేతిలో ఒక భాగం ఉంది, భుజం ఒకటి పెట్టుకున్నా, మిడిలో భాగం ఉంచుకున్నా. వల వేసినప్పుడు ఏంటంటే కొంచెం బలం పూర్తిగా వేస్తే వల అనేది బాగా వస్తుంది. చూడండి వల అనేది బాగా వచ్చిందో, నో ప్రాబ్లం కాదు. ఫ్లోటింగ్ అయితే ఇందులో కొంచెం పెరిగిందండి, తగ్గుతుంది పెరుగుతుంది తగ్గుతుంది పెరుగుతుంది.
తగ్గినప్పుడు బాగా పడ్డాయి అన్న.
తగ్గిన బాగుంటాయి, మన మామూలు అయిపోయింది.
చిన్నది
ఇలా దగ్గరకు వచ్చినా కూడా పొడుస్తుంటే చేపలు అన్నట్టు చేపలు పడ్డాయి.
పడ్డాయా?
చిన్నయే పడుతున్నాయి, పెద్ద అయితే పడతలేదు.
ఏ చిన్న అన్న. ఇప్పుడైతే అన్నకైతే గట్టి కొట్టిందంటే అండి, పెద్ద చేప పడవచ్చు మరి. ఇందాక కూడా అలాగే అన్నాడు, గట్టి కొట్టిందని పెద్ద చేప పడింది. పడ్డది పడ్డది పడ్డదండి, పెద్దదే పడ్డది. అంటే ఓ మాదిరి సైజ్ అయితే పడ్డది మనకి.
ఏరు గత్తరే పడ్డదిలే, పడ్డది.
పట్టదనా?
గత్తరికి ఎక్కువ పడ్డదబ్బా, దానివల్ల కొంచెం బరువు అనిపించింది నాకు పీత.
పర్లేదు ఇది సైజు.
ఇది కూడా కోయింగిల్ జాతి సంబంధించింది చూడండి, ఇదిగో కోయింగిల్ సంబంధించింది చూడండి. చూసారా ఎంత బాగా అది ఫ్లైట్ చేస్తుంది సార్, ఫ్లైట్ టైంలో. కానీ ఇది నేనే చెప్తున్నాను కదా, ఎగురు వండుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రై కూడా చాలా బాగుంటుంది. మేము ఏంటంటే ఇప్పుడు మేము దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చెప్తే మీకు, మేము ఎవరు కూడా తప్పు అనుకోకండి,
ఇంకా వీడియో చాలా ఉంది, ఇంకా చూస్తానే ఉండండి.
ఎవరు కూడా తప్పు అనుకోకండి. ఎందుకంటే ఇది శుచి ధర్మం, ఇది చాలా మంది తినేస్తున్నారు అని అసలు అనుకోకండి. ఎందుకంటే శుచి ధర్మంలో ఒకటి ఇది. మేమేం పాపాత్ములేం కాదు, చాలా పట్టుకున్నది మాత్రమే. కొంతమంది అలా. అయితే నేను ఆ బోర్డు చూడండి, అక్కడ బోర్డు చూడండి, అక్కడ ఆ బోర్డు దగ్గర వెళ్తున్నాను. మన బుజ్జు బ్రో అయితే ఒకసారి వెళ్ళమన్నాడు,
నేనైతే అన్నకైతే ఛాలెంజ్ ఇచ్చానండి. అన్న ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు ఇందులో స్విమ్మింగ్ చేసుకుంటా చేపల వేట అయితే ముగిసింది, స్విమ్మింగ్ చేసుకుంటా ఆ బోట్ని టచ్ చేసి ఆ బోట్ ఎక్కి ఆ బోట్ నుంచి పల్టీ కొట్టి మళ్ళీ ఇక్కడికి వస్తా అంటున్నాడు. మరి పల్టీ కొట్టడంటే నార్మల్గా టచ్ చేసి అయితే వస్తాడు.
మళ్ళీ కష్టమే.
ఈ అన్న ఈ ఛాలెంజ్ ఎలా తీసుకుంటాడో చూద్దాం. వెళ్ళిపోయాడు, దూకేశాడు అందులోకి. వీళ్ళు మత్స్యకారులు కదండి, ప్రతి ఒక్కరూ ఈజీగా ఈ సముద్రంలో అయితే ఈత కొట్టగలుగుతారు. ఎంత దూరం వెళ్ళాడో, చాలా లోపలికి అయితే వెళ్ళాడు. దాన్ని పట్టుకుంటాడంట. రన్నింగ్లో బోట్ని ఎలా పట్టుకుంటాడో మరి చూడాలి. అక్కడ దాకా వెళ్ళాడండి నిజంగా. ఇంకొకటి చాలా భయంగా ఉంటుందండి ఇలాగా ఈ సీ వాటర్లో స్విమ్మింగ్ చేయడం. వీళ్ళకి ఈజీగా అలవాటు అయిపోద్ది. మనం అయితే దూకలేం, ఇంత ఇంత దూరం కూడా మనం స్విమ్మింగ్ చేయలేం. వెళ్ళిపోయాడు, చాలా దూరం వెళ్ళాడు. అక్కడ ఆ బోటుకి చూసుకుంటే టైర్ అనేది కింద ఏలబడుతుంది చూసారా, ఆ టైర్ని పట్టుకుంటాడు ఇప్పుడు మనోడు. పట్టాడు, సాధించాడు, సాధించాడండి మనోడు, సాధించాడు. ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేశాడు, సాధించాడు. దాన్ని అట్టుకొని లాగుతూనే ఈడ్చుకుంటూ వెళ్తున్నాడుగా. ఈ ఫైనల్ అందరూ భయంకరంగా చూస్తున్నారు ఏమైంది ఏమైందని. మనోడైతే మళ్ళీ అందులో దూకుతాడు. అందరు వెళ్ళిపోతున్నాడా, మనల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాడు అంటారా? మళ్ళీ అక్కడి నుంచి దూకుతున్నాడండి, దూకేశాడు.
అన్న అయితే నిజంగా సూపర్ అండి. వెళ్ళాడు, దాన్ని పట్టుకున్నాడు, ఎక్కాడు, మళ్ళా దీని మీద దూకి మళ్ళీ వస్తున్నాడు. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ కూడా వెళ్ళిపోతావు కదా అన్న? ఇటు సైడ్ నుంచి అటు సైడ్ కూడా ఈజీగా వచ్చేసాడు.
వెళ్ళిపోతాను.
మొత్తానికి సాధించాడండి మనవాడు.
ఫ్రెండ్స్ మనకు ఫైనల్గా అయితే చాలా అంటే చాలా చేపలు పడ్డాయి. ఇంకా ఫైనల్గా ఇది ఒక్కసారి వేసేసి మేమైతే ఇంటికైతే రిటర్న్ అవుతాము. ఎన్ని చేపలు పడ్డాయి ఏం పడ్డాయి అనమాట మీకు అన్ని ఇప్పుడు చూపిస్తాను నేను ఇవాళ వేసిన తర్వాత, ఓకేనా. అన్నమాట ఇవి ఒకప్పుడు చెరువుల్లో అట్లా ఉండి ఇప్పుడు సముద్రంలో కూడా వచ్చేసాయి చూడండి. ఇదిగో చాలా ఫాస్ట్గా ఆడుకుంటుంది ఇది, వాళ్ళ కూడా అలా చింపేస్తుంది ఇది కూడా. అది నేనైతే పాడేస్తున్నాను చిన్నవి కాబట్టి. అలా వేస్తే అదే వెళ్ళిపోద్ది, <laughs> వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
అంటే మన ఆడైతే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ సార్ వేసినప్పుడు అయితే ఏం పడలేదు, అంటే వాటర్ ఫ్లోటింగ్ చాలా ఎక్కువ అనమాట, దానివల్ల అయితే చేపలు అయితే ఏం పడట్లేదు. ఇంకైతే మేమైతే ఇంకా ఏటనేది ముగించాం, ఇంక ఇంటికైతే బయలుదేరుతాం ఇప్పుడు. బుజ్జి బ్రోని ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత వాటిని ఎలాగా తింటున్నామంటే మొత్తం మీకు వీడియోని చూపించేస్తాను నేను.
చేపలు అయితే పడ్డాయండి, దగ్గర దగ్గర రెండు కిలోల పైన ఉంటాయి మనకి.
కాదు బ్రో అవన్నీ కింద వేసేద్దాం బ్రో. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మన పండి చేపలు ఏమంట ఇక్కడ దాకా కోయింగ్లు అన్నమాట. ఇవన్నీ కూడా ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు చేపలు కోయింగ్లు పడ్డాయి. చిన్నవి పెద్ద కలిపి ఆరు చేపలు పడ్డాయి. మిగతా ఇవన్నీ కట్ చేపలు. ఇంక ఇవి వచ్చేమో మాత పని పిలుస్తాము, కొంతమంది దాన్ని కీసిపడానికి పిలుస్తారు. ఇది వచ్చేమో పన్నా కడిసమాట. ఫైనల్గా అయితే మనకి ఈ చేపలు పడ్డాయి. ఇంకా వీటిని అయితే తీసుకెళ్ళి సొమ్ము చేసుకోవాలి. కొన్ని ఏమో మన బుజ్జి బ్రో వచ్చారు కదా, బుజ్జి బ్రోకి అయితే తినిపిస్తాను కంపల్సరీ, పెద్ద చేప తినిపిస్తాను నేను. ఓకే అయితే మరి నా వీడియో ఇప్పుడు దాకా చూసి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా thank you very so much. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ నేను కంపల్సరీ చేస్తాను, ఓకేనా. Thank you very so much. Friends చూడండి మా అబ్బాయి అయితే ఇప్పుడు చేపను అయితే చేస్తున్నాడు. చేయి చేయి స్పీడ్ ఫాస్ట్ ఫాస్ట్ చేయి డాడీ, చేపని చేయి. అలా చేస్తారు చేపనే. అబ్బొబ్బో చూసారా మా ఓడా చేపలు చేస్తున్నాడు. ఓకేలే చాలా అమ్మలు కష్టపడిపోకమ్మా. ఫ్రెండ్ నేనైతే ఇప్పుడు చేపను అయితే చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు బాబీకి మళ్ళీ చేస్తామట. దానికోసం అనేసి చేపనైతే దానికి ఉన్న వేసి అది కూడా చేసేస్తున్నాం. అయితే శుభ్రంగా తెచ్చుకున్న కారం మసాలా అన్నీ కూడా శుభ్రంగా చేస్తే పెట్టేస్తున్నమాట. చూడండి సాల్ట్ సరిపోద్దాం అనుకుంటున్నాము.
అలానే దీన్ని కూడా రెడీ చేసామండి. గ్యాస్ పొయ్య, అలాగే పైన మంటకి ఏం కాలకంట ఉండడానికి ఇవి బార్బిక్యూ చేస్తారు కదా సేమ్ అట్లనే.
అయితే మేము చూడండి అరటేకలో అయితే న్యాచురల్గా, అంటే మనకి న్యాచురల్ అంటే చాలా ఇష్టం, అందుకే న్యాచురల్గా మొత్తం ఇలా పెట్టేసాం. తర్వాత తీసుకొచ్చి రెండు రెండు పెడదాం బ్రో, కట్ చేసి
మడత పెడితే మడత పెడుతుంది అది.
బ్రో ఇది బ్రో కొడితే ఇది ముక్కలుగా.
మొత్తానికి అన్న అయితే కంప్లీట్ చేశాడండి. చేప లాస్ట్ లుక్ అయితే ఇలాగ వచ్చింది, మొత్తం ఉడికిపోయింది, నోరు ఊరించేస్తుంది. ఇంకా మనం టేస్ట్ చేసి చెప్పేద్దాం. ఇంకా తీసేసి మంచిగా ప్లేట్లో పెట్టుకొని తినైతే టేస్ట్ చేసి చెప్తాం. మేము పడ్డ కష్టం తిని టేస్ట్ చేసి చెప్తాం. మేడం పట్టుకోండి.
చేప తినేద్దాం ఫస్ట్.
మంచం కాలిపోతే బాబు.
మట్టి కూడా తీసేస్తే
రాజు బ్రో టేస్ట్ చెప్పి ఎలా ఉంది ఏంటో. బుజ్జి బ్రో ఎలా ఉంది చెప్పు టేస్ట్ చేసి. కోయింగ్లు అయితే ఇదే ఫస్ట్ టైం నేను ఈ విధంగా కాల్చడం, ఎప్పుడు కాల్చలేదు నేను. మన బుజ్జి బ్రోకి ఎలా టేస్ట్
ఉడికిపోయిందండి బాగానే, బాగుంది, చాలా బాగుంది టేస్ట్ అయితేనే. కారం లేదు, మసాలా మాత్రం అక్కడక్కడ తగులుతుంది. టేస్ట్ చేయనా?
వదిలే.
చెప్పు బ్రో, చెప్పు బ్రో, సిగ్గుపడుతున్నాడు బ్రో.
తిని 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 తిను, భయపడకు, చాలా బాగుంది.
నైస్.
Nice nice.